Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna. Hare Krishna movement ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలను విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో ఘనంగా ఇవాళ ప్రారంభమై ఉదయం 6 గంటలకి ప్రాతః అభిషేకంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. సుమారు 2500 మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు హరే కృష్ణ మంత్ర జపం చేశారు. తర్వాత భక్తులందరూ వాళ్ళ యొక్క కుటుంబ సమేతంతో కలిసి భగవంతుడి యొక్క ఉయ్యాల సేవ చేయడం జరిగింది. తదనంతరం భక్తులు తీర్థప్రసాదాలు తీసుకుని వారి యొక్క ఇళ్ళ గమ్యస్థలానికి వెళ్ళారు. సో ఈ యొక్క భగవంతుడు ఆవిర్భవించిన రోజు ఈ యొక్క ఉయ్యాల సేవ చేయడం ఎంతో అదృష్టం మనకి. ఎందుకంటే దేవాదిదేవ భగవాన్ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్తారు, పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతం. దుష్ట సంహరణ శిష్ట సంరక్షణ కొరకు భగవంతుడు వస్తారు. అటువంటి భగవంతుడికి ఉయ్యాల సేవ చేయడం మనకు ఎంతో అదృష్టం. అటువంటి సేవా కార్యక్రమంలో ఉదయం భక్తులందరూ పాల్గొన్నారు. కాబట్టి మీ ద్వారా ఈ యొక్క విశాఖ ప్రజలకి ఈ యొక్క కృష్ణాష్టమి ఉత్సవాలు విశ్వప్రియ ఫంక్షన్ అందరూ పాల్గొని భగవంతుడి యొక్క తీర్థ ప్రసాదం తీసుకొని వాళ్ళ యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం ఇవాళ, రేపు, ఎల్లుండి అంటే ఆగస్టు 17, 18, 19 3 రోజులు జరుగుతుంది. రేపు రాత్రి 10 గంటలకు మహా అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా 12 గంటలకు మహా మంగళారతి జరుగుతుంది. అండ్ 19వ తారీఖు సాయంత్రం డాక్టర్ మంగళంపల్లి బాలమురళీ కృష్ణ గారిచే కృష్ణలహరి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులు వాళ్ళ యొక్క సమయాన్ని కాలం చూసుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని భగవంతు తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది మీ ద్వారా మేము పత్రిక అందరికీ తెలియజేసుకున్నాం. హరే కృష్ణ.